పట్టణంలోని పూదోట ఆశ్రమంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా మహిళలు సామూహికంగా కార్తీక దీపాలను వెలిగించారు. మహిళలు లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. బేతేశ్వర శివలింగానికి, శ్యామలాంబ అమ్మవారికి మహిళలు జలాభిషేకం, కుంకుమార్చన, మహామంగళహారతి నిర్వహించారు. ఒకవైపు కార్తీక మాసం, మరొక వైపు పౌర్ణమి కావడంతో ఆయా కాలనీలకు చెందిన మహిళలు, చిన్నారులు, పెద్దలు సైతం పెద్ద ఎత్తున తరలివచ్చి బేతేశ్వర శివలింగానికి, శ్యామలాంబ అమ్మవారికి, వినాయకుడికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్తీక మాస పౌర్ణమి కావడంతో మహిళలు అత్యంత భక్తి శ్రద్ధలతో శివునికి అభిషేకము, మహామంగళహారతి నిర్వహించారు. తరలి వచ్చిన భక్తులతో పూదోట ఆశ్రమమే భక్త జన సందోహం శివనామ స్మరణలతో మారుమోగింది. ఓ భక్తురాలు లక్ష దీపోత్సవ కార్యక్రమం నిర్వహించారు.
ఏమండి ధార్మిక్ గారు?
హలో.
ఆయా కాలనీలకు చెందిన మహిళలు, చిన్నారులు పెద్ద ఎత్తున
బ్రహ్మాదీనఫలోద్యయ కరుణయా హాలాహాలా.
జ్వాలాతోరణ కార్యక్రమాన్ని పూదోట మఠంలో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. శివపార్వతులను పల్లకిలో కొలువుంచి శివనామ స్మరణ మధ్య జ్వాలాతోరణం వెలుతురులో శివపార్వతులకు పల్లకి సేవ భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. పట్టణంలోని ఆయా కాలనీల నుంచి పెద్ద ఎత్తున మహిళలు తరలివచ్చి సామూహికంగా ఉసిరిక చెట్టు బేతేశ్వర శివలింగ స్వామి బేతేశ్వర స్వామి ఆలయ ఆవరణలో సామూహికంగా కార్తీక దీపాలు వెలిగించారు.
ఆడ పెట్టకూడదు, ఎవరు పెట్టని చెట్టు దగ్గరనే.